Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అనంతపూర్, కర్నూలు జిల్లాల్లో ఎక్కువగా చేసే బొరుగులు ఉగ్గాని చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను ఒక బాండలు పెట్టాను. తగినంత ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూను పచ్చెనపప్పు వేసుకున్నానండి. ఇవి వేగిన తర్వాత 4-5 ఎర్రగడ్డలు సన్నగా నిలువుగా చీల్చి పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా తీసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకును కూడా వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల బొరుగులు అనేది మనము నానపెట్టుకోవాలండి. నేను ఉగ్గానికి సపరేట్గా బొరుగులు అనేది దొరుకుతాయి, ఉగ్గాని బొరుగులని. మామూలుగా బొరుగులు అయితే పనికిరావు ఉగ్గానికి. కాబట్టి నేను 1 కేజీ బొరుగులు తీసుకున్నాను. వీటిని ఒక గిన్నె తీసుకొని నానపెట్టుకోవాలండి. ఒక 2 నిమిషాలు నానపెడితే సరిపోతుంది. ఇలా నానపెట్టిన బొరుగుల్ని రెండు చేతులతో బాగా ఒత్తేసి పిండి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు అనేది వేగిపోయినాయండి. దీంట్లోనే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బొరుగుల్ని మనము నానపెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బొరుగులంతటిని వేసేసుకోవాలి. బొరుగులంతటిని వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలబెట్టాలండి. ఈ ప్రాసెస్ మాత్రము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై మంట పెడితే మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే చేయాలి. నేను చెప్పాను కదా వేరుశనగ గింజలు మర్చిపోయానని చెప్పి, ఇప్పుడు నేను సపరేట్గా వేయించుకున్నానండి. వేరుశనగ గింజలు అనేది వేయించుకున్న తర్వాత ఈ బొరుగుల్లో కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లోనే కలబెట్టాలండి. ఇప్పుడు పుట్నాల పప్పు అంటారు, తినేశనగపప్పు అంటారు, ఆ పొడి కొట్టుకొని ఈ పొడిని కూడా వేసేసి ఒకసారి మళ్ళీ బాగా కలిపెట్టాలి.
ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా ఉండే బొరుగుల ఉగ్గాని రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.